హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు తోటకూర కర్రీ చేస్తున్నాను అనమాట. తోటకూర కర్రీకి అయితే కావాల్సిన పదార్థాలు అయితే నేను ఒక తోటకూర కట్ట అయితే సగం హాఫ్ తీసుకున్నాను అనమాట. సగం తీసుకున్నా అది గిల్లుకొని ఇంకా చిన్న చిన్న ముక్కల్లాగంటే మరి ఆకులు కొంచెం పెద్దగా ఉండే అనమాట. అందుకోసం నేనైతే కొంచెం చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఒక చూడండి, ఇక్కడ ఒక ఐదు పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నా. తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఉల్లిపాయ అయితే సన్న సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఒక ఒక టమాటా కొంచెం పెద్దగా ఉండే అనమాట. ఒక టమాటా అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నా. పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనమాట. నెక్స్ట్ అయితే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. నేనైతే స్టవ్ పైన బాండి పెట్టేసుకుని ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి, నేనైతే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్న. ఆయిల్ వేడెక్కే లోపు అయితే ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఈ కొంచెం జీలకర్ర తీసుకున్నాం కదా, ఇదైతే మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మరీ మెత్తగా కాదు, కొంచెం బరకగా అయితే మిక్సీలో పట్టేసుకుందాము. చూడండి, నేనైతే మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం జీలకర్ర మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. కొంచెం కచ్చా పచ్చగా అయితే పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు పోపు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, కొంచెం పెసరపప్పు అయితే వేసుకుందాము. కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆకుతో పాటు ఈ పప్పులు అయితే ఉడుకుతాయి కదా, ఉడికిన తర్వాత కొంచెం మనకు పొడి కూరలో ఇష్టంగా వేసుకుంటాం కాబట్టి ఇట్లనే కర్రీలో కూడా వేసుకుంటే ఏమైతే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా ఈ పప్పులన్నీ మంచివి కాబట్టి వేసేసుకుందాము. చూడండి, మనం ఈ పప్పు కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న మిరపకాయ పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసుకుందాము. చూడండి, నేనైతే మిరపకాయ పేస్ట్ అయితే వేసేసుకున్నా. ఇది కూడా కొంచెం ఆయిల్ అయితే ఇట్లా వేగితే బాగుంటుంది అనమాట. చాలాసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు కూరతో పాటు ఉడికిపోతుంది కాబట్టి. ఇట్లా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం వేగడానికి అయితే టైం తీసుకుంటుంది కాబట్టి కాసేపు అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, ఉల్లిపాయ కూడా మంచిగా మగ్గిపోయింది అనమాట. అంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనకి ఇప్పుడు తోటకూర కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. చూడండి, ఉల్లిపాయ మగ్గిన తర్వాత తోటకూర అయితే వేసేసుకున్నాను నేనైతే. ఇది కూడా మంచిగా కలిపేసుకొని ఇది కూడా మగ్గడానికి అయితే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. చూడండి, మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ కాసేపు అయితే మగ్గించుకుందాము. నేనైతే మొత్తం పర్ఫెక్ట్గా కలిపేసిన తర్వాత మూత పెట్టేసిన అనమాట. చూడండి, మళ్ళీ ఒకసారి కలిపేసి అయితే ఇంకాసేపు అయితే మగ్గించుకుందాము.
చూడండి, ఇంకాసేపు అయితే మగ్గించుకున్న తర్వాత కొంచెం ఇట్లా మాడకుండా కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ మీకు చూపిస్తున్నా. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత మనకైతే ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అయితే సరిపోదు అనుకున్నప్పుడు ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, టమాటా వేసుకున్న తర్వాత నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా, ఎందుకంటే వాటర్ అయితే సరిపోవట్లేదు, మరి డ్రై అయిపోయింది అనమాట కర్రీ అయితే. అందుకోసం అయితే నేను ఇక్కడ కొంచెం వాటర్ అయితే కలిపేసుకున్నా. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత కర్రీ అయితే మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఉప్పు, కారం, పసుపు ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. చూడండి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కారం ఒకవేళ మీకు ఎక్కువగా అనిపిస్తుందంటే మాత్రం ఎండు కారం అయితే ఒకవేళ వేసుకోకుండా పర్వాలేదు అనమాట, మన ఇష్టం అనమాట. ఇప్పుడైతే ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూడండి, ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకుందాము. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత అయితే మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఫైనల్గా అయితే మనకు తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మనకు చపాతీ, రొట్టె, అన్నం ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇదైతే. మనకు ఆకుకూరలు ఎక్కువ తినాలి అని చెప్తూ ఉంటారు కదా, మనం ఇలా తయారు చేసుకుంటే మాత్రం చపాతీ, రొట్టె, అన్నంలో కూడా కొంచెం ఎక్కువ ఆకుకూర అయితే తిన్నట్టుగా ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.